Oh, Harita is a uh, student of Vidya Niketan. She's been selected as deputy collector.
ఈరోజు Mohan Babu గారిని చూస్తే ఒక అదృష్టవంతుడు, ఒక మంచి కార్యక్రమం చేశారు. మోహన్ బాబును ఒకసారి చూస్తే నాకు చాలా ఆప్తమిత్రుడు, బంధువు. ఆయన సినిమాల్లోకి పోయినప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నాను. అక్కడి నుంచి చూస్తే అంచెలంచెలుగా ఒక వ్యక్తి ఏ విధంగా బ్రహ్మాండంగా జీవితంలో పైకి వస్తారనేదానికి Mohan Babu గారు ఒక ఉదాహరణ. దానికి కారణం ఒక విజను, దాన్ని సాధించే బాగా కష్టపడే మనస్తత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు Mohan Babu గారిని చూస్తే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తయారు చేశారు, చాలా సంతోషం. ఎంటెక్ చదివి సివిల్ సర్వీస్కి వెళ్ళి ఈరోజు ఆ అమ్మాయి సబ్ కలెక్టర్గా పనిచేస్తూ ఉంది. తొంభై ఆరులో ఈ కాలేజీ పెడితే ఈరోజు మొత్తం ఇక్కడనే పదివేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటారు, స్టూడెంట్స్ చదువుకుంటారంటే Mohan Babu గారు చూపించిన చొరవ, ఆయన విజన్కి హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేశారు. మరొక్కసారి Mohan Babu గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఐదు గంటలు బయట ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోయిన మొదటి మీటింగు ఈరోజు ఇక్కడ మన కాలేజ్ మీటింగ్. ఇంతవరకు ఎప్పుడు కూడా నేను ఐదు గంటలు ఉండలేదు. మొత్తం ఒక మాటలో చెప్పాలంటే మైండ్ కూడా పూర్తిగా రిలాక్స్ అయ్యాం. ఎవ్రీడే ప్రతి ఒక్క నిమిషం ఏదో పని చేస్తామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్లో మీతో కూర్చొని ఆనందంగా ఐదు గంటలు గడిపాం. ఈ కార్యక్రమం ఒక్క Mohan Babu గారు తప్ప వేరే వాళ్ళు చేయలేరు. అలాంటి మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన Mohan Babu గారికి అభినందనలు తెలియజేస్తూ మరొకసారి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అందరికీ నమస్కారాలు. జై.